దేవతలకు ఆతిథ్యం చేసి చాలు. ప్రార్థన చేద్దాం. ప్రేమ తండ్రి, కృపను బట్టి మీ స్తోత్రాలు. మాస్టర్ రాజు ఆయన భార్యను పిల్లలు దీవించి ఇచ్చారు. వందనము చెల్లిస్తుంటున్నాం. ఈ గృహాన్ని మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా వీటిని మీరు ప్రతిష్ఠించండి. మా ప్రభా, ఈ వాక్యాన్ని చదువుకున్నాం, మాకు దీవించండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఇక్కడ హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం ఒకటి వచనంలో సహోదర ప్రేమ నిలవరంగా ఉండనీయండి అని రాస్తూ ఆతిథ్యం చేయ మరొకటి అని భక్తుడు రాస్తా ఉన్నాడు. తర్వాత దాని వద్ద కొందరు ఎరుగకయే దేవతలకు ఆతిథ్యం చేసిరి అనే మాట మనం చూస్తా ఉన్నాం. బైబిల్లో ఎన్నో ఇళ్ళు ఉన్నాయి, ఎన్నో గృహాలు ఉన్నాయి. లోకంలో కూడా మనం అనేక గృహాలు చూడొచ్చు. మంచి మంచి గృహాలు, పెద్ద పెద్దవి, ఎన్నో అంతస్తులు అన్నీ ఉన్నాయి. కానీ దేవుని వాక్యములో ఉన్న ఇల్లు ఏంటంటే ఆతిథ్యం చేసే ఇల్లు. ఇక్కడ ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో మనకు ఆతిథ్యం చేసిన ఇల్లు కనిపిస్తుంది. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం మరియు మొదటి వచనం. మమ్రే దగ్గరనున్న సింధూరవనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడింది. అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలబడి నిలబడి. అతడు వారిని చూచి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవచ్చు. నేను కొంచెం నీళ్లు తెప్పించదను, దయచేసి కాలు కడుక్కొని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకోండి. కొంచెం ఆహారం తెచ్చదను, మీ ప్రాణములకు బలపరుచుకోండి. తర్వాత మీరు వెళ్ళవచ్చు. ఇందు నిమిత్తమే కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరని వారు నువ్వు చెప్పినట్లు చేయమనగా. కనుక ఇక్కడ మరి ఆతిథ్యం అనేది దేవునికి చేసినాడు అబ్రహాం. దేవునికి ఆతిథ్యం ఏమిటి ఏంటి? బంధువులకు మనం ఆతిథ్యం ఇస్తాం, స్నేహితులకు ఇస్తాం, గొప్పవారికి ఇస్తాం. కానీ అబ్రహాం అయితే దేవునికే ఇచ్చాడు ఆతిథ్యం. ఎండవేళ ఆయన కూర్చున్నాడు. అబ్రహాము ఎక్కడున్నాడంటే తన గుడారము మరి ద్వారం దగ్గర ఉన్నాడు. ఇప్పుడు రెండవ వచనంలో గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొన్నాడు. గుడారపు వాకిట్లో నుండి, ఇంటి వాకిట్లో నుండి వారిని ఎదుర్కొన్నాడు. దేవుడు మరి ఆ అబ్రహాం ఇంటికి వచ్చాడు. అబ్రహాం ఇంటికి వస్తే అబ్రహాం ఆతిథ్యం చేశాడు. కనుక ఇటువంటి మంచి ఇల్లు ఇది. లోకమున ఎన్నో ఇల్లు ఉన్నాయి, కానీ దేవునికి అన్నం పెట్టిన భోజనం పెట్టిన ఇల్లు ఎన్ని ఉంటాయి? కనుక మనము దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని యొక్క మరి ఆ యొక్క వాత్సల్యమును బట్టి మన గృహములో ఆతిథ్యం చేయకుండా ఉండకూడదు. ఆతిథ్యం చేసేది మర్చిపోవద్దు అంటాడు ఇక్కడ. తెలియకుండానే దేవదూతలకు ఆహారం పెట్టాడు అబ్రహాం. కనుక వాళ్ళందరూ కూడా ఆ ఇంటిలో ఆతిథ్యం తీసుకున్నారు. కనుక మన యొక్క ఇల్లు ఈ విధంగా ఆశీర్వదించాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క కోరిక. చూడండి, ఎప్పుడైతే ఆ ఇంట్లో ఆతిథ్యం తీసుకున్నాడో దేవుడు ఆ ఇంట్లో ఉన్న కొరతలన్నీ తీర్చేస్తున్నాడు. ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం, ఆది కాండం పద్దెనిమిదవ అధ్యాయం పదో వచనం. అందుకైనా మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. శారా ఆయన వెనుక నుండి నా గుడారపు ద్వారమందు వినుచుండెను. కనుక చాలా కాలం అబ్రహాముకు వంద సంవత్సరాలు అబ్రహాముకు, శారాకు తొంభై ఏళ్ళు, పిల్లలు లేరు. ఎప్పుడైతే దేవుడు ఆ ఇంటికి వచ్చినాడో ఆ ఇంట్లో ఆతిథ్యం అంటే భోజనం పెట్టాడు. ఎప్పుడు భోజనం పెట్టాడో అప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, మళ్ళా వచ్చే సంవత్సరానికి వస్తాను, అప్పుడు నీ భార్య నీకు కుమారుని కంటుంది అన్నాడు. ఆ మాట విని శారా నవ్వింది. చూడండి, ఆ పదకొండవ వచనం, అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులైనది, స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయిన కనుక శారా, నేను బలము ఊడిన దానైన తర్వాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకోయింది. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నేను నిశ్చయముగా ప్రసవించదనా అని శారా నవ్వనేలా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఇతనికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునెను.
చూసారా, ఎప్పుడు దేవుని ఆహ్వానించినారో ఇంట్లోకి, దేవునికి ఆతిథ్యం ఇచ్చినారో దేవుడు ఆమె కొరతలన్నీ తీర్చేశాడు. ఎంతో కాలం చింతపడతా ఉన్నాడు అబ్రహాం, పిల్లలు లేదు, సంతానం లేదు. అందుకొరకు ఎప్పుడు ఆహ్వానించినాడో యేసు క్రీస్తు ప్రభును కూడా ఈ దినం నువ్వు కూడా ఆహ్వానిస్తే, నీ ఇంటికి, నీ హృదయంలోనికి యేసు ప్రభును ఆహ్వానిస్తే నీ కొదవలన్నీ పోతాయి, నీ రోగం పోతుంది, నీ సమస్యలు పోతాయి. నీకేం కొదవ ఉందో, పిల్లలు లేకపోతే పిల్లలు, అనారోగ్యం చేత బాధపడుతుంటే ఆరోగ్యం, కనుక ఏమేమి కొరత ఉన్నాయో అవన్నీ తీర్చబడతా ఉన్నాయి యేసు ప్రభుని చేర్చుకుంటే. కనుక యేసు ప్రభులో ఎన్ని మేలు ఉన్నాయి, ఎంత ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ యొక్క కుటుంబం యేసు ప్రభుని చేర్చుకున్నారు కనుక ఆ కుటుంబం అంతా కూడా దీవించబడింది. తరతరాలుగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. అబ్రహాంతో చెప్పాడు, నేను నిశ్చయముగా ఆశీర్వదిస్తాను, దీవిస్తాను అన్నాడు. అట్లా దీవించబడ్డాడు. కనుక ఈ కుటుంబం కూడా, ఈ ఇంట్లో కూడా ప్రభువును మనం ఆహ్వానించినప్పుడు, ప్రభు ఇంటిలో నివాసం చేసినప్పుడు, ఆయన ప్రభు దేవుడు ఆతిథ్యం పొందినప్పుడు ఇంటి అవసరతలన్నీ తీర్చబడతాయి. అందుకొరకు ఈరోజు మనం ఎవరైనా సరే ప్రభును చేర్చుకుంటే ప్రభు ఆయన మన జీవితంలో ఉన్న అక్కర్లన్నీ తీరుస్తాడు. ఏమేం కావాలా మనకు? బలము కావాలన్నా, శక్తి కావాలన్నా, పొలము కావాలన్నా, ఇల్లు వాకిలి కావాలన్నా అన్నీ యేసు ప్రభులో ఉన్నాయి. యేసు ప్రభులో అందుకొరకే వాక్యంలో దేవుడు చెప్పినాడు, అబ్రహాంతో అన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఏది లేదు, అన్ని దేవుడు ఇస్తాడు. అందుకొరకు ఇంకా ఎవరైనా యేసు ప్రభు నమ్ముకోకపోతే ఇదే నీకు అనుకూల సమయం. యేసు ప్రభు నమ్ముకోండి, యేసు ప్రభును నీ హృదయంలో చేర్చుకోండి. యేసు ప్రభును నా హృదయంలోనికి రమ్మని ఆహ్వానిస్తే వస్తాడు. ప్రభు మన హృదయంలో ఉంటే మన అక్కర్లన్నీ పోతాయి, మన కష్టాలన్నీ పోతాయి, మన బాధలన్నీ పోతాయి. యేసు ప్రభులో ఆశీర్వాదం ఉంది, దీవెనుంది. కనుక అట్లా సమస్తమైన అక్కలు తీరుతాయి. కడుపులో జబ్బు ఉండేది నాకు, కడుపు జబ్బు ఉండేది. భయంకరంగా హాస్పిటల్ చూపిస్తే హాస్పిటల్ అన్నారు, నీ పేగులన్నీ కూడా పాడైపోయినాయి, మరి అన్ని కూడా తీసేయాలా, నీ పేగులన్నీ కూడా కట్టడి చేసేయాలా మరి అన్ని డాక్టర్ చెప్పాడు, ఆపరేషన్ చేయాలన్నాడు. పేగులన్నీ తీసేస్తే ఎట్లా బతకాలి నేను? అన్ని పేగులన్నింటిలో కూడా పుండ్లు ఉన్నాయి, ఏం చేయాలా? ప్రభు నమ్ముకున్నా, యేసు ప్రభుని అడిగినా, ప్రభా యేసు ప్రభా నా నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగు, నా కడుపులో ఉన్న జబ్బంతా తీసివేసి అని ప్రార్థన చేసిన. యేసు ప్రభు నా కడుపులో ఉండే పుండ్లన్నీ బాగు చేశాడు. మళ్ళా డాక్టర్ దగ్గరికి పోయినా, చూపించిన, ఆయన అన్నాడు, నీకు ఎప్పుడు ఆపరేషన్ జరిగింది అన్నాడు. చెప్పినాను, సార్ నాకు ఆపరేషన్ లేదు, యేసు ప్రభు నమ్ముకున్నా, ఇవన్నీ తీసేశాడంటే ఆయన అన్నాడు, నీ నీ కడుపులో ఏ జబ్బు లేదు పో అన్నాడు.
చూసారా, యేసు ప్రభు చేర్చుకుంటే ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. అందుకొరకే ప్రభు యేసు క్రీస్తు వారిని మన హృదయంలో, మన గృహంలో మనం కలిగి ఉంటే మనకు నిండైన ఆశీర్వాదాలు. అందుకొరకే దేవుడు మనల్ని, మన కుటుంబాన్ని ఆ విధంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ కుటుంబాన్ని కూడా అట్లా దీవించి, ఈ ఇంటిని కూడా అట్లా ఆశీర్వదించి బలపరచుటకు ప్రభు సహాయపడుగాక. ప్రార్థన చేస్తాం.
కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. అట్లు మనం దేవుని ఘనపరచడం ప్రార్థన చేసేటప్పుడు అటు ఇటు దయచేసి చూడొద్దండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల తండ్రి, యుగములో రాజా, సర్వాధికారి, ఆకాశ మహాకాశంలో పట్టకాలటువంటి ప్రభు, కెరూబులు, సెరాపులు, మీరు పరిశుద్ధులు పరిశుద్ధులు అనే దూత గణములన్నీ కూడా మిమ్మల్ని సూచిస్తూ ఉంటున్నాయి. మీరు సింహాసనాసీనుడైన దేవుడు. యెహోషువ గ్రంథంలో కూడా చూస్తాము. ప్రభు, మీరు సర్వాధికారి అయిన గొప్ప దేవుడు, మీ సింహాసనం చుట్టూ ఆ యొక్క ఇంద్రధనస్సు అనేది ఉంది. ఇంత గొప్ప దేవుడు లోకస్తులు ప్రభు ఈ లోకంలో వారి ఇష్టానుసారంగా మనుషుడు చేత నిర్మింపబడిన ఆ యొక్క దేవుడనే నమ్ముతున్నారు. నిజమైన దేవుడు మీరు, సర్వాధికారి అయిన గొప్ప దేవుడు మీరు. మీకు అసాధ్యం లేదు. ఇక్కడ చేరిన మీ పిల్లలందరూ ఈ మాటల యందు విశ్వాసం ఉంచి నీ యందు ప్రార్థిస్తే ప్రభు అన్ని వారి యొక్క అక్కర్లన్నీ మీరు తీర్చే గొప్ప దేవుడు. మీరెంత గొప్ప దేవుడు అయినా మీరే కృపా కనికరం గల జాలి గల దేవుడు. మీ వైపు చూసి మేము మీ మీద ఆధారపడినట్లయితే, మా విశ్వాసం మీ మీద ఉంచినట్లయితే మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు సమస్త క్రియలు చేయగలరు. కాబట్టి ప్రభు, ఈ యొక్క అబ్రహాం విషయంలో శారాకు మీరు శిశువును అనుగ్రహించారు. ప్రభు, వారి యొక్క శరీరాలు ఉడిగినప్పటికీ మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మీ దగ్గరికి సంవత్సరానికి ఆమెకు సంతానాన్ని అనుగ్రహించారు. కాబట్టి హెబ్రీ పత్రికలో పదమూడవ అధ్యాయంలో మీరు తెలియజేసినట్లుగా ఆతిథ్యం ఇయ్యక మరవ మరవకూడని సెలవు చెప్పారు. మేము చూస్తున్నాం, మీరే మా మా దేవుడు. మీ నామానికి స్తుతి, ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తున్నాం. ఇక్కడ చేరిన బిడ్డలందరినీ వారి పక్షంగా వారికి అవసరమైనవి కూడా తీర్చండి. వారు మీ పైన విశ్వాసం ఉంచులాగున వారి యొక్క హృదయాభిలాషను తీర్చవలసిందిగా ప్రాధేయపడుతున్నాం. మీ నామానికి ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తున్నాం.
మీరెంత గొప్ప దేవుడనైనా, లోకంలో మేము త్రోసివేయబడిన వారం, లోకంలో మేము తృణీకరించబడిన వారం. అయితే ప్రభు, మీరు సమస్త క్రియలు చేయగలరని వాక్యం ద్వారా మేము విన్నాం. కాబట్టి మీకే ఘనత, మహిమ, ప్రభావం చెల్లిస్తున్నాం. మీ నామానికి స్తుతి వందన స్తోత్రాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు శ్రేష్టమైన దేవుని నామం పేరిట స్తుతి వందన స్తోత్రాలు సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
बोलो जिंदा खुदावंद प्रभु यीशु मसीह की। ఇంతవరకు సహాయపడిన యేసుక్రీస్తు ప్రభు వారికి, సోదరు రాజు సువర్ణ వారికి ఇచ్చిన కొత్త ఇంటిని ఇచ్చిన యేసు ప్రభు వారికి హల్లెలూయా.
बोलो कुदरत खादिर खुदावंद यीशु मसीह को, अजाली बादशाह खुदावंद यीशु मसीह को, दोबारा इस दुनिया को अदालत करने के लिए जल्द आने वाला यीशु मसीह को। बोलो खुदावंद यीशु मसीह को। हालेलुया।
మనం లేచి.